ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో యమధూపం యొక్క ప్రాముఖ్యత ఏమిటో విషయాన్ని ఇక్కడ పరిశీలించి వివరిస్తున్నాను. సత్యానికి ధర్మానికి ఒక రూపం ఇస్తే అది యమధర్మరాజు అన్నమాట. యముడు అనగానే అంతా భయపడిపోతారు, వీడు ఎవరిలాంటి వాడరా అంటుంటారు. కానీ కొద్దిగా ఎవరైనా చాలా కఠినంగా ప్రవర్తించినా క్రమశిక్షణతో ఉన్నా కూడా యమధర్మరాజులా ఉన్నాడరా అంటారు. నిజానికి ఆ ధర్మవర్తనులకు పాపులకు మాత్రమే యముడు భయంకరంగా కనిపిస్తాడు. సత్యధర్మాలను అనుసరిస్తూ కరుణ, దయ, పరోపకారం వంటి సద్గుణాలు కలిగిన వారికి ఆ సమవర్తి శాంత రూపుడుగానే దర్శనమిస్తాడు. మనం ఒక ఆఫీస్లో పనిచేస్తున్నప్పుడు ఎవరైతే ఆఫీస్కు లేటుగా వస్తారో, ఆఫీస్లో క్రమశిక్షణ లేకుండా పనిచేయకుండా బాతాకారి కొడుతున్నారో వాళ్ళకే ఆ ఆఫీసరు ఒక యమధర్మరాజులా కనిపిస్తాడు. అతను రాగానే వణికిపోతుంటారు, భయపడుతుంటారు. ఆఫీస్కు రా లేటుగా వచ్చినప్పుడు కూడా ఒకవేళ ఆ ఆఫీసరు ద్వారంలోనే ఎదురుపడితే వాళ్ళు చాలా భయపడిపోతారు. అదే మామూలుగా సమయ వర్తన పాటించే వాళ్ళు, సమయానికి ఆఫీస్కి వచ్చే వాళ్ళు, క్రమశిక్షణతో పనిచేసే వాళ్ళకు ఇలాంటి భయాలంటూ ఏ ఆఫీసర్ని చూసినా కూడా భయాలంటూ ఏమి ఉండవు. ఆయన ఎదురొచ్చినా కూడా ఆయనతో ముచ్చట్లాడుతూ సంభాషణ చేస్తూ హాయిగా ఉంటారు. వాళ్ళ సీట్ వాళ్ళ కూర్చున్న సీట్ దగ్గరికి వచ్చినా కూడా వాళ్ళే భయపడరు. అలాగే యమధర్మరాజు కూడా మంచి వాళ్ళకు మంచిగాను చెడ్డ వాళ్ళకు చెడ్డగాను ఉంటాడు. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు గ్రహించాలి. యముడినే యమధర్మరాజు అంటారు. ధర్మపాలనలో వివక్ష చూపకుండా అందరి విషయంలోనూ ఒకే పద్ధతిని అనుసరిస్తాడు కాబట్టి సమవర్తి అన్నారు. ఈ స్వామి అష్టదిక్పాలలో అష్టదిక్పాలకులలో ఒకడు. మనం చేసే వ్రతాలలో అష్టదిక్పాలక పూజ చేస్తాం. అందులో అష్టదిక్పాలక అందులో యమధర్మరాజు కూడా ఉంటాడు. అప్పుడు యముడిని ప్రార్థిస్తారు. యముడు దక్షిణ దిక్కుకు అధిపతి, చింతనిప్పు లాంటి కళ్ళతో ఉంటాడు. చేతిలో పాశంతో దున్నపోతు వాహనం ఎక్కి లోక సంచారం చేస్తూ ఉంటాడు. ధర్మశాస్త్రాలను అనుసరించి మరణం తర్వాత ఎవరైనా సరే ముందుగా నరకలోకానికి వెళ్ళి ఆ లోకాధిపతి అయిన యమధర్మరాజు దర్శనం చేయాల్సిందే. ఆ తర్వాతనే నరకంలో ఉండాలా స్వర్గానికి వెళ్ళాలా అనేది నిర్ణయించేది కూడా యమధర్మరాజే. అలా నరకానికి వెళ్ళేటప్పుడు పాపాత్ములకు వైతరణి లాంటి నదులను దాటే దాటుతుంటే యమధర్మరాజు యమభటులు అక్కడ ఇప్పటికే వచ్చి ఉండి బా పాపాలు చేసిన వాళ్ళు అనుభవిస్తున్న నరకయాతనను చూపిస్తారు. వాళ్ళ కనిపించేట్టుగా చూపిస్తారు. పుణ్యాత్ములకు మాత్రం ప్రత్యేక మార్గం ఉంటుంది. ఆ దారిలో నీడనిచ్చే చెట్లుంటాయి, హాయినిచ్చే వాతావరణం ఉంటుంది. అమృత సమానమైన జలాలతో పుష్పోదక పుష్పోదకి అనే నది కూడా ఉంటుంది. ఇలా భిన్న మార్గాల్లో వెళ్ళిన వారిలో పాత్వ పాపాత్ములకైతే భీతిగాను, పుణ్యాత్ములకైతే ప్రశాంతంగాను యమధర్మరాజు దర్శనమిస్తాడు. ఆ తర్వాత ఎవరు స్వర్గానికి వెళ్ళాలో ఎవరు నరకానికి వెళ్ళాలో ఆయన నిర్ణయిస్తాడు. ఇక యమానుగ్రహం పొందాలంటే సూర్యభగవానుడి కుమారుడైన యమధర్మరాజు పేరున కూడా పూజలు, వ్రతాలు, తర్పణాలు లాంటివి ఉన్నాయి. వాటిలో చాతుర్మాస్యంలో నాలుగు నెలలు చేసి గోప గోపద్మ వ్రతం ఒకటి. ఈ వ్రతాన్ని చేసే వారందరికీ యమధర్మరాజుకు మరీ ఇష్టం. ఈ వ్రతం చేసేవారంటే యమధర్మరాజుకి చాలా ఇష్టం అన్నమాట. దీపావళి అమావాస్యకు ముందు త్రయోదశి నాడు నరకలోకంలోని పితృదేవతల ముక్తి కోసం యమధర్మరాజు యమ ప్రీతి కోసం తల్లి తండ్రి ఇద్దరు మరణించిన వారు మాత్రమే యమ దీపాన్ని దక్షిణం దిక్కున యమదీపాన్ని పెట్టి యముడి అనుగ్రహాన్ని పొందే ఆచారం చాలా కాలంగా ఉంది. మన శాస్త్రాల్లో చెప్పబడింది. అది చేస్తుంటారు చాలా వరకు కూడా మన పెద్దలు. నరక చతుర్దశి నాడు యమతర్పణాన్ని విడుస్తారు. దీపావళి అమావాస్య గడిచే గడిచాక వచ్చే కార్తీక శుక్ల విద్యను అంటే దీపావళి రెండవ రోజు ద్వితీయను అంటారు. ఈ రోజున సోదరులు సోదరి ఇంటికి వెళ్ళి భోజనం చేసి రావడం సంప్రదాయం. యుగ యుగాలుగా సోదర భావాన్ని విశ్వవ్యాప్తం చేసేందుకు ఆచరిస్తున్న పండగ ఇది. యముడు తన చెల్లెలైన యమున ఇంటికి చాలాసార్లు ఆహ్వానించినా వెళ్లకుండా ఉండి చివరికి ఒకరోజు ఆయన తీరికగా ఉన్న సమయంలో వెళ్తాడు. ఆమె ఇంట వెళ్ళి ఆ బహుమానాలు తీసుకెళ్ళి భోంచేసి ఆమెను ఆశీర్వదించి ఒక వరాన్ని కోరుకోమంటాడు. ఆ వరం ఏంటంటే, ఎవరైతే అన్నా చెల్లెలు వాళ్ళ ఇంటికి వెళ్ళి ఈ కార్తీక శుద్ధ విధియ రోజు వెళ్ళి భోంచేసి బహుమతులు ఇస్తారో వారికి అపమృత్యు దోషాలు తొలుగుతాయని వరం ఇస్తాడు పిల్లలకి. ఐతిహాస్యం, ఇది ఒక ఇతిహాస కథ. ఇదే ఆమెను ఆశీర్వదించే సందర్భాన్ని గుర్తు చేస్తుంది. దీన్నే ఈ ఈ సందర్భాన్నే భగినీహస్త భోజనం అని పిలుస్తారు. ఇది ముఖ్యంగా భారతదేశంలో, ఉత్తర భారతదేశంలో ఎక్కువగా చేసే ఆచారం ఉంది. దక్షిణ భారతదేశంలో చాలా వరకు పాటించరు. యమధర్మరాజును అర్చించేందుకు నామావళులు, స్తోత్రాలు చాలానే ఉన్నాయి. అయితే నరక చతుర్దశి నాడు యమతర్పణాన్ని ఇచ్చే సమయంలో ఈ పద్నాలుగు నామాలు పఠిస్తూ పఠిస్తూ తర్పణాలు వదులుతారు. అవి ఏమిటంటే యమాయ నమః, మృత్యువే నమః, వైవస్వతాయ నమః, సర్వభూత క్షయాయ నమః, దద్నాయ నమః, పరమేష్టినే నమః, చిత్రాయ నమః, ధర్మరాజాయ నమః, అంతకాయ నమః, కాలాయ నమః, ఔదుంబరాయ నమః, నీలాయ నమః, వృకోదరాయ నమః, చిత్రగుప్తాయ గుప్తాయ వే నమః. వీటిని పరిశీలిస్తే యమతత్వం మనకు అర్థమవుతుంది. ఇక యముడి ఉండే నివాసం ఏంటంటే యమ నరకలోకం. ఆయన ఉండే పట్టణం పేరు సంయమని. చేతిలోని ప్రధాన ఆయుధం పేరు దండం. భార్య పేరు శ్యామలాదేవి, ధూమోర్ల అని సంస్కృతంలో. ఎక్కి తిరిగే దున్నపోతు పేరు పౌండ్రకం. పౌండ్రక మహిషం నల్లటి కాటిక కొండలా ఉంటుంది. దాని మెడలో బంగారు గంటలు వేలాడుతూ ఉంటాయి. మూపురం వెనకంతా బంగారు గొలుసులు అలంకరించి ఉంటాయి. వీపు మీద రత్నకమ్మలి పరిచి ఉంటుంది. ఈ వాహనాన్ని బ్రహ్మదేవుడు బహుకరించాడు యమధర్మరాజుకు. పరమశివుడు ధర్మ నిర్వహణకు కావలసిన శిక్షాస్మృతిని బోధించాడు ఈ యమధర్మరాజుకు. ఆ పద్ దాని ప్రకారమే యమధర్మరాజు పాలన సాగు సాగిస్తుంటాడు. సంజ్ఞ సూర్య దంపతులకు అయిన జన్మించిన యముడికి వైవస్వతుడు, శని, యమున, తపతి తోబుట్టువులు. ధర్మాచరణను ధర్మరక్ష ధర్మరాజు క్షణం కూడా విడిచిపెట్టడు. కర్మానుసారంగా ఎవరికి ఎంత ఆయువు ఉంటే అంతవరకు మాత్రమే ప్రాణాలను ఉంచుతాడు. రామాయణంలో శ్రీరామచంద్రుడు అవతారాన్ని చాలించాల్సిన సమయం వచ్చినప్పుడు తానే స్వయంగా ఒక పండితుడి వేషంలో వెళ్ళి ఆ విషయాన్ని గుర్తు చేస్తాడు. యమరాజు గొప్ప జ్ఞాని, తాత్వికుడు. ఈ విషయాన్ని కఠోపనిషత్తులో వివరించారు. స నచికేతుడు అనే ఓ చిన్నపిల్లవాడు తన దగ్గరకు వచ్చినప్పుడు ఆయన చేసిన బోధనను తెలుసుకుంటే జీవితంలో ఎదురయ్యే సమస్యలకు పరిష్కారాలు లభిస్తాయి. ఈ జన్మ ఎంత గొప్పదో, దాన్ని దాన్ని ఎలా సద్వినియోగం చేసుకోవాలో ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది. శుభమస్తు. వీక్షకులకు అందరికీ దీపావళి శుభాకాంక్షలతో ముగిస్తున్నాను.